Welcome to Rajaneethi. అమెరికాలో వచ్చే నవంబర్ నెలలో అధ్యక్ష ఎన్నికలు జరగబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ తరపున మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, డెమోక్రాట్స్ తరపున ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్, జో బైడెన్ పోటీ పడతా ఉన్నారు. ప్రచార పర్వంలో ఇప్పటికే డొనాల్డ్ ట్రంప్ చాలా ముందున్నారు, ఆయన దూసుకుపోతున్నారు. మొన్న జరిగిన కాల్పుల ఘటన నుంచి ఆయన త్రుటిలో తప్పించుకున్నారు. అది కూడా ఆయనకు అడ్వాంటేజే, సానుభూతి పనిచేస్తుందని చెప్పి అంటున్నారు. ఈసారి డొనాల్డ్ ట్రంప్ అత్యధిక మెజారిటీతో గెలుస్తారని అంచనాలు ఉన్నాయి. బైడెన్ నాయకత్వంలో పరాజయం తప్పదని డెమోక్రాట్లు ఆయన అభ్యర్థిత్వాన్ని మారిస్తే ఎలా ఉంటుందనే దాని గురించి కూడా చర్చిస్తూ ఉన్నారు. అయితే అది ఎంతవరకు సాధ్యమవుతుంది అనే విషయాన్ని పక్కన పెడితే, మన భారతీయులు ఎట్లా ఉంటారు, అమెరికా ఎన్నికల్లో భారతీయులు ఎటువైపు, ఏ పార్టీ వైపు మొగ్గుతుంటారు అనే విషయంలోకి వస్తే, సాధారణంగా అమెరికాలో ఓటు హక్కు ఉన్న భారతీయుల్లో ఎక్కువ మంది డెమోక్రాట్లకే ఓటు వేస్తారు. గతంలో ఈ రేషియో దాదాపుగా 80:20 అట్లా ఉండేది. 80% డెమోక్రాట్స్కి వేస్తే 20 to 25% రిపబ్లికన్స్కి వేసేవాళ్ళు. అయితే క్రితంసారి జరిగిన ఎన్నికల్లో ఈ వ్యత్యాసం కొంత తగ్గింది. డొనాల్డ్ ట్రంప్కు 35%, బైడెన్కి 65% మంది ఓట్లు వేసినట్టు సర్వేల్లో వెల్లడైంది. ఈసారి కూడా రిపబ్లికన్ పార్టీకి మద్దతిస్తున్న భారతీయుల సంఖ్య ఇంకా పెరిగిందని సర్వేలు చెబుతూ ఉన్నాయి. డెమోక్రటిక్ పార్టీ తరపున ఉపాధ్యక్ష పదవికి కమలా హ్యారిస్ పోటీ పడుతున్నారు. ఈవిడ తల్లి తమిళనాడుకు చెందినవారు, తండ్రి కరీబియన్ ఐలాండ్స్కి చెందిన నల్లజాతీయుడు. భారతీయ మూలాలు ఉన్న మహిళ అమెరికాకి వైస్ ప్రెసిడెంట్ అవుతుందని చెప్పి 4 ఏళ్ల క్రితం మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. సరే, వీళ్ళ వల్ల అంటే వీళ్ళు అధికార పదవుల్లో ఉండటం మూలాన భారతదేశానికి ప్రత్యేకంగా పెద్దగా ఒరిగేది లేకపోయినా మన దేశానికి సంబంధించిన వాళ్ళు అక్కడ ఉన్నత పదవులు చేపట్టినప్పుడు, మన దేశానికి సంబంధించిన వాళ్ళు, మన దేశ మూలాలు ఉన్న వాళ్ళు ఉన్నత పదవులు చేపట్టినప్పుడు సాధారణంగా మనం గర్వపడతాం, వాళ్ళ గురించి గొప్పగా చెప్పుకుంటాం. ఇప్పుడు రిపబ్లికన్ పార్టీ తరపున అధ్యక్షుడిగా పోటీ చేస్తున్న ట్రంప్ తన వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్గా ఒహాయో రాష్ట్రానికి చెందిన రిపబ్లికన్ సెనేటర్ జేడీ వాన్స్ని ఎంపిక చేశారు. ఆయన శ్వేతజాతీయుడు, ఆయన భార్య తెలుగు అమ్మాయి. 39 ఏళ్ల జేడీ వాన్స్ ఒక తెలుగు మూలాలున్న usha chilukuri అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. రేపు నవంబర్లో జరిగే ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ గెలిస్తే ఇప్పుడు ఈ usha chilukuri కూడా యునైటెడ్ స్టేట్స్కి రెండో మహిళ అవుతారు. ఎందుకంటే ప్రథమ మహిళ ట్రంప్ వైఫ్ ఉంటారు, అట్లాగే వైస్ ప్రెసిడెంట్ వాన్స్ వైఫ్గా usha chilukuri రెండో మహిళ అవుతారు. ట్రంప్పై శనివారం మొన్న జరిగిన దాడి తర్వాత తొలి స్పందన జేడీ వాన్స్ నుంచే వచ్చింది. దాన్ని తీవ్రంగా ఖండించారు ఆయన. ఒకప్పుడు ఈయన ట్రంప్కు విమర్శకుడుగా ఉండేవాడు, తర్వాత ఇప్పుడు ట్రంప్కు అత్యంత ఇష్టమైన నాయకుడిగా మారారు ఆయన. ఆయన భార్య usha chilukuri కూడా ఒకప్పుడు డెమోక్రటిక్ పార్టీలో సభ్యురాలుగా ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఆ పార్టీకి రాజీనామా చేసి రిపబ్లికన్ పార్టీ సభ్యత్వం తీసుకున్నారు. వాన్స్ అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన తర్వాత ఈ usha chilukuri అనే అమ్మాయి ఎవరు అని తెలుసుకునేందుకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళు ఆవిడ వివరాలు తెలుసుకునేందుకు ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. గూగుల్లో, లింక్డ్ఇన్, ఫేస్బుక్లో వెతుకులాట మొదలుపెట్టారు. usha chilukuri నేషనల్ లీగల్ ఏజెన్సీలో పనిచేస్తున్నారు ప్రస్తుతం. ఆమె తల్లిదండ్రులు దాదాపు 40 ఏళ్ల క్రితం ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా పామర్రు ప్రాంతం నుంచి అమెరికా వెళ్ళి కాలిఫోర్నియాలో స్థిరపడ్డారని చెప్తున్నారు. usha అక్కడే జన్మించారు. తర్వాత యేల్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్, కేంబ్రిడ్జ్లో ఎంఫిల్ చేశారు. ఎంఫిల్ పూర్తయిన తర్వాత 2018లో అమెరికా సుప్రీంకోర్టుకి లా క్లర్క్గా పనిచేశారు. ఆ తర్వాత శాన్ ఫ్రాన్సిస్కో, వాషింగ్టన్ డీసీలో కూడా పనిచేశారు. సివిల్ లిటిగేషన్ల పరిష్కారంలో మంచి పేరు తెచ్చుకున్నారు. 2014లో ఈవిడకు వాన్స్తో పెళ్లి జరిగింది. పెళ్లి కాలిఫోర్నియాలో హిందూ సంప్రదాయం ప్రకారమే ఈ పెళ్లి జరిగింది. ఆమె పెళ్లి ఓ హిందూ పురోహితుడు చేశారని చెప్తా ఉన్నారు. గతంలో ఆవిడ కూడా ఒక ఇంటర్వ్యూలో ఇదే మెన్షన్ చేశారు. హిందూ సంప్రదాయం ప్రకారమే వివాహం జరిగిందని గతంలో చెప్పారు. వీళ్లకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. usha భర్త ఈ ఎన్నికల్లో గెలిచి వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరిస్తే వైట్ హౌస్లోకి ప్రవేశించిన తెలుగింటి అమ్మాయిగా usha chilukuri చరిత్ర సృష్టించే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.